Icon star Allu Arjun most awaited film Pushpa two Indian box ఆఫీస్ను షేక్ చేసేందుకు రాబోతున్న ఈ యొక్క చిత్రాన్ని స్టార్ డైరెక్టర్ సుకుమార్ తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమాలో కన్నడ బ్యూటీ రష్మిక మందాన కథానాయికగా నటించగా ఫహద్ ఫాజిల్, జగదీష్, జగపతి బాబు, ప్రకాష్ రాజ్, సునీల్, అనసూయ భరద్వాజ్, రాహు రమేష్ తదితరులు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే విడుదలైన గ్లింప్స్ ఫస్ట్ సింగిల్ మూవీపై భారీ అంచనాలే పెంచేశాయి. ఇక పుష్ప టూతో సుకుమార్, అల్లు అర్జున్ మరోసారి రికార్డులు తిరగరాయడమని తెలుస్తూ ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క చిత్రం ఆగస్టు పదిహేనున విడుదల కానుంది. ఇక ఈ నేపథ్యంలోనే మ్యూజికల్ ప్రమోషన్లు మొదలుపెట్టేశారు మేకర్స్. ఇక ఇటీవలే విడుదలైన పుష్ప పుష్ప సాంగ్కు మంచి రెస్పాన్స్ సొంతం చేసుకోగా తాజాగా ఇప్పుడు సెకండ్ సింగిల్ను రిలీజ్ చేశారు మేకర్స్. సూక్సాకే అగ్గిరవ్వ మాదిరి ఉంటాడేనా సామి అంటూ కపుల్ లిరికల్ వీడియో సాంగ్ను విడుదల చేసింది చిత్రబృందం. ఇక ఈ యొక్క సాంగ్కు శ్రీవల్లి, పుష్పరాజ్ కలిసి స్టెప్పులేశారు. ప్రస్తుతం ఈ యొక్క పాట మాత్రం సోషల్ మీడియాలో ఫుల్ ట్రెండ్గా మారుతూ ఉందని చెప్పాలి. మ్యూజిక్ వాయిస్తో మ్యూజిక్ చేస్తున్న ఈ యొక్క పాటను పాపులర్ సింగర్ శ్రేయా ఘోషాల్ పాడింది. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ, బెంగాలీ అన్ని భాషల్లోనూ శ్రేయా ఘోషాల్ పాడడం విశేషం. టాలీవుడ్ రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించారు. ఇక చంద్రబోస్ లిరికల్ రాశారు. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఇక ఈ యొక్క సాంగ్ చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క సాంగ్ను పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తన ల్యాప్టాప్లో వీక్షిస్తున్న ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ను పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా తన ల్యాప్టాప్లో వీక్షిస్తున్న ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాను వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. మరి యొక్క సాంగ్ను వీక్షించిన పవన్ కళ్యాణ్ ఎలా స్పందిస్తారా అని ఇటు మెగా అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.